Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు సర్వసాధారణమయ్యాయి. ప్రతి చిన్న విషయానికి తీవ్ర మనస్తాపానికి గురై క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి తీవ్ర నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆర్థిక సమస్యలు, ప్రేమ వ్యవహారాలు, వివాహేతర సంబంధాలు ఇలా ఎన్నో కారణాల వల్ల బల్వన్మరణాలకు పాల్పడుతున్నారు. తమ బంగారు భవిష్యత్తుపై సరైన అవగాహన లేక ఆత్మహత్యలు చేసుకొని అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. కన్నవారికి తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు. తాజాగా ఓ యూట్యూబర్ జంట ఏడవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న విషాద ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతోంది. డెహ్రాడూన్కు చెందిన గర్విట్ నందిని గత కొంతకాలంగా సహజీవనం చేస్తున్నారు. గత కొంతకాలంగా యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. యూట్యూబ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కోసం షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ మంచి పేరు, గుర్తింపుతో పాటు సంపాదన కూడా బాగానే వస్తుంది. దీంతో ప్లేస్ మారిస్తే మరిన్ని మంచి షార్ట్ ఫిల్మ్స్ తీసి మార్కెట్ పెంచుకోవచ్చని భావించారు. ఈ క్రమంలోనే హర్యానాలోని బహదూర్గఢ్లో గల రుహీల్ రెసిడెన్సీ ఏడవ అంతస్తులో ఒక ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. వీరితో పాటు మరో ఐదుగురు ఫ్రెండ్స్ కూడా ఆ ఫ్లాట్లో ఉంటున్నారు. అయితే శుక్రవారం రాత్రి ఏదో విషయంపై ఇద్దరికీ తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలోనే శనివారం ఉదయం ఆరు గంటల ప్రాంతంలో గర్వేట్, నందిని ఇద్దరు కలిసి ఏడవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. తీవ్ర గాయాల పాలైన గర్వేట్, నందిని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇక స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలని ఆసుపత్రికి తరలించారు. అయితే షూటింగ్ సమయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగి ఆత్మహత్యకు దారితీసి ఉండవచ్చు అని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ప్రేమగా ఉంటూ ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళుతూ ఎంతో సరదాగా ఉండే ఈ జంట సడన్గా ఆత్మహత్య చేసుకోవడం అందరికీ షాకు గురిచేసింది. అప్పటి వరకు తమతో ఎంతో సరదాగా ఉన్న ఆ జంట ఒక్కసారిగా కానరాని లోకాలకు వెళ్లిపోవడంతో స్నేహితులు కన్నీళ్ల పర్యాంతమయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.